హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీ జోగి బ్రో. మరి ఈరోజు విషయం ఏంటంటే, చామంతి మొక్కలు నేను నాటుతున్నాను. ఎలా నాటాను, ఏంటి, మీరు కూడా ఎలా నాటాలి అన్నది ఇంతకుముందు మన వీడియోలో ఉన్న, ఈసారి నేను మీకు ఇంకా చాలా విషయాలు ఇందులో యాడ్ చేస్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఉపయోగపడుతుంది మీకు. మరి ఇంకా లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను కుండీలను తీసుకున్నాను. నేను ఇదిగోండి, మీకు చెప్పాను ఆల్రెడీ, పాత మొక్కలు నేను అన్నీను ఒకే చిన్న ఆ ట్రేలో మొత్తం నాటి పెట్టుకున్నానని. ఈ మధ్యలో చూసారా ఎర్రగా అయిపోయింది. నేను చేసిన పొరపాటు వల్ల అలా జరిగింది. ఆ పొరపాటు ఏమి ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల జరిగింది అన్నది మీకు చెప్తాను. చామంతి మొక్కలకు అస్సలు ఈ ఫెర్టిలైజర్ పనికిరాదు కాబట్టి మీరు ఎప్పుడు కూడా చామంతి మొక్కలకు ఇవ్వద్దు. చామంతి మొక్కలకు చాలా కూల్గా చల్లగా ఉండే ఫెర్టిలైజర్ మాత్రమే ఇవ్వవలసి ఉంటుంది. దయచేసి మీరు అందరూ దాన్ని గమనించగలరు. ఇప్పుడు ఈ ట్రేలో ఉన్న మొక్కలన్నింటినీ మనము డివైడ్ చేసేసి నేను మొక్కలు నాటుతాను. ఇప్పుడు సాయిల్ మిక్స్ నేను ఎలా రెడీ చేసుకున్నానని చూద్దాం. ఇదంతా ఓల్డ్ సాయిలేనండి. ఇది వేరుచెనక్కాయల పొట్టు మా ఇంట్లో ఉండేది, నేను వేశాను. మీకు ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. ఇది వేప పిండి అండి, నీమ్ కేక్ పౌడర్ అన్నమాట ఇది. నెక్స్ట్ ఇది మనకు సీవిడ్ గుళికలు అన్నమాట. ఇక్కడ మనం చూపించుతున్నది ఎప్సమ్ సాల్ట్. ఇది కంపల్సరీ మనం వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ట్రై చేయండి, దొరికితే తీసుకోండి. ఇవి ఎగ్సెల్స్ అన్నమాట. ఎగ్సెల్స్ను అలాగే ఆనియన్ పీల్స్, ఇంకా బనానా పీల్స్, మీకు ఇంట్లో ఏమి అందుబాటులో ఉంటే అవన్నీ నువ్వు ఇందులో చక్కగా కలిపేయండి. చాలా ఎనర్జెటిక్ సాయిల్ మిక్స్ రెడీ అవుతుంది. ఇది ఓల్డ్ సాయిల్ సారీ ఇది ఓల్డ్ కౌ మాన్యూర్ అండి. ఈ కౌ మాన్యూర్ ఓల్డ్ దొరికిందంటే మీరు తప్పకుండా యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. మొక్కలు చూసారా ఎంత బ్లాక్గా ఉంది, ఎంత ఇలా వేలుతో మెదుపుతుంటే చక్కగా మెదిలిపోతుంది అనమాట. ఇది మీరు ఉంటే ట్రై చేయండి. ఒకవేళ ఇది లేకపోతే ఆవు కౌ డంగ్స్ పిడకలు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అవి చిన్న చిన్న ముక్కలుగా ఇరిచేసి మీరు దాన్ని సాయిల్లో కలుపుకోవచ్చు అన్నమాట. ఇది కూడాను లేని పక్షంలో ఇంకా మీరు టీ పొడిని కూడా వేసుకోవచ్చు. ఇందులో నేను చెప్పిన వాటిల్లో ఏది లేదు అని మీరు బాధపడవలసిన పని లేదు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేయండి. కాకపోతే కౌ మాన్యూర్ అనేది చాలా మంచిది. ఇది బూడిదండి, బుగ్గి మనకు దొరుకుతుంది కదా, పొయ్యి బుగ్గి వంట చేసే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదంటే ఏదైనా టెంపుల్లో హోమాలు జరుగుతునేటప్పుడు కానీ తీసుకోవచ్చు. దీనిలో మేకులు పాత నిడిల్స్ ఉన్నాయి. ఈ నీడిల్స్ అన్నిటి నేను వేరు చేస్తున్నాను, ఎందుకంటే మనం సాయిల్ మిక్స్ చేసేటప్పుడు మనకు అది తగిలి గాయమయ్యే అవకాశం ఉంటుంది కదా, అందుగురించే. సో నేను ఇవన్నీ నా చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి బనానా పిల్స్ అండి. ఆ బనానా పిల్స్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసేసి నేను ఇందులో యాడ్ చేసేస్తాను. మీరు కూడా soil mix as it is ఇలాగే కలపండి. ఇందులో ఒకటి రెండు తక్కువైనా పర్వాలేదు. ఈ ఐరన్ మనకు ఉన్నాయి కదా, ఇది ఇవ్వటం వల్ల మనకు మొక్కలకు ఐరన్ డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. ఇవి కూడా తర్వాత ఇద్దాం. ఇదిగోండి, మట్టిలో ఏమైనా షార్ప్గా ఉండే నీడిల్స్ కానివ్వండి, ఇంకా గ్లాస్ పీసెస్ కానివ్వండి, అంటే మనకు ఇరిగిపోయిన గ్లాస్ ముక్కలు ఏమైనా ఉంటే మనం బయట నుంచి తీసుకొస్తాం కదా సాయిల్, అందు నుంచి అవేమీ లేకుండా ఉంటే చాలా జాగ్రత్తగా మనము మిక్స్ చేయడానికి ఇలా ప్లేట్ కానీ ఒక పార మనకు ఉంటుంది కదా, ఆ పారతోనైనా చక్కగా మిక్స్ చేసుకొని చక్కగా సాయిల్ మిక్స్ ఇవన్నీ కలిసిపోయేట్టుగా మాత్రం మనం కంపల్సరీ అయితే చేయాలి నాన్న. ఇది మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది. అదిగోండి ట్రే నుంచి ఇవన్నీ వేరు చేసేసాను. ఇందాక మీకు చెప్పాను కదా ఆ మొక్క ఎందుకు అలాగయిందంటే, నేను మస్టర్డ్ సీడ్స్ పొడి ఇంట్లో చేశాను. అది నేను కొంచెం లైట్గానే ఇలా ఈ ట్రేలో వేశాను అన్నమాట. చూసారా, మొక్క అనేది చాలా హెల్దీగా నిలువుగా చాలా స్ట్రాంగ్గా ఉండే మొక్కలనే మనం ఎంచుకోవాలి. పీలగా ఏలాడిపోయిన వాటిని మనము ఎంచుకోకూడదు, సరేనా? ఇది చూసారా ఎంత చక్కగా ఉన్నాయి. ఇలాంటి మొక్కలన్నీ మీరు నేను ఇలాంటివి సెలెక్ట్ చేసుకొని మనం నాటుతాను. మీరు కూడా అలాగే సెలెక్ట్ చేసుకోండి. కుండీలో బోలెడు మొక్కలు రెడీ అయిపోయి, కాకపోతే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ మస్టర్డ్ సీడ్స్ ఇవ్వటం వల్ల, ఆ పొడి ఇవ్వటం వల్ల అందులో నాకు కొన్ని మొక్కలు ఎండిపోయేట్టుగా, అంటే మస్టర్డ్ సీడ్స్ అనేవి చాలా హీట్ అన్నమాట. అవి ఇతర వేరే మొక్కలు కొంచెం మనం చూసుకొని ఆచితూచి ఇవ్వాలి, కానీ చామంతి మొక్కలకు అస్సలు పనికిరావు అన్నమాట. చామంతి మొక్కలకు చాలా కూల్గా ఉండాలి వాతావరణం అన్నది. సో నేను చేసిన పొరపాటు మీరు చేయకూడదని నేను మీకు ఇప్పుడు నేను చెబుతున్నాను. అది మాత్రం మీరు అందరూ గమనించాలి, సరేనా? మరి నేను ఎప్పుడు ఎందుకు మొక్కలను నాటుతున్నానంటే, ఇక్కడ నేనుండే ఏరియా ఓ విశాఖపట్నంలో వాతావరణం అనేది చాలా కూల్గా ఉంది. చిన్న చిన్న తుంపర్లా తొలకరి జల్లులు పడుతున్నాయి. అలాంటప్పుడు మనం మొక్కలు నాటామంటే చక్కగా నాటుకుపోతాయి. ఇప్పుడు మనం సమ్మర్ ఎండలో బాగా ఉన్నా కూడా నాటుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మనకు ఒక షెల్టర్ ఉండాలి. ఇవి నాటినవి ఒక కనీసం ఒక త్రీ ఫోర్ డేస్ అయితే నీడలో మాత్రం కంపల్సరీ ఉండాలి, లేకపోతే మొక్కలు ఎండిపోతాయి. ఖచ్చితంగా చెప్తున్నాను, జాగ్రత్త పడవలసిన విషయం నాన్న ఇది. మరి అందువలన ఇప్పుడు తొలకరి జల్లులు చిన్న చిన్నగా పడి వాతావరణం ఎండ లేకుండా ఉందని చెప్పేసి నేను వాటిని అన్నిటినీ నేను నాటుకోవడం జరిగింది. ఇంకా లేట్ ఎందుకు, త్వరపడండి, మీరు కూడా నాటుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక షేర్, ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలి, అందరూ హెల్తీగా ఉండాలి. All is well.